స్కూల్ నందు ఘనంగా నిర్వహించిన ఇంటర్నేషనల్ యోగా డే ఎల్కేఆర్ గ్లోబల్ స్కూల్ నందు ప్రీ ప్రైమరీ నుంచి పదవ తరగతి వరకు అందరూ విద్యార్థిని విద్యార్థులు ఎంతో ఉత్సాహంగా ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఏపీ ఎస్ఏపిఈ స్టేట్ ప్రెసిడెంట్ ఎన్ సుధాకర్ చైల్డ్ కౌన్సిలర్ కొల్లయ్య మరియు స్టేట్ యోగా సెక్రటరీ రమేష్ ఆహ్వానించడం జరిగింది కార్యక్రమంలో భాగంగా పాఠశాల ప్రిన్సిపల్ మాట్లాడుతూ యోగా యొక్క ప్రాముఖ్యతను మరియు దాని వలన కలిగేటటువంటి ప్రయోజనాలను తెలియజేశారు అదే విధంగా ఆహారం తీసుకునే విధానంలోనూ జాగ్రత్త వహించాలని తెలియజేశారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన ఎం సుధాకర్ మాట్లాడుతూ విద్యార్థులు ఈ యోగా విధానాన్ని ప్రతిరోజు పాటించవలసిందిగా అనేక రకాలైనటువంటి వ్యాధుల నుంచి జాగ్రత్త పడ్డానికి ఈ యోగ వలన మాత్రమే సాధ్యమవుతుందని తెలియజేశారు ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రిన్సిపల్ పోటీ నాగేశ్వరరావు వైస్ ప్రిన్సిపల్ నిర్మలా దేవి

श्वास वोट क्रिस्टल राइट अंदर राइट लेफ्ट बाहर के राइट साइड लेफ्ट बाहर की तरफ और फोकस पर एकड़ा प्रेजेंट कर दो प्रेजेंट नेक्स्ट अदर साइड रैल्स सुचना है सुप्रभात यस चकरा चेकर नुदें चार्टम हसन फाली सोलेंस चकरा चकरा फोन करने का वाला हूँ ना सित्री मुझे तुम लोग तुम लोग तुम लोग योगा करते यस

Thank you. గుడ్ మార్నింగ్ ఇంటర్నేషనల్ యోగా డే కె గ్లోబల్ స్కూల్ ఇంటర్నేషనల్ యోగా ఆర్గనైజింగ్ గ్రెడ్ స్కేల్ చీఫ్ గెస్ట్ ఏపీ సెక్రెటరీ పుల్లయారు అండ్ ఆల్సో కో సెక్రెటరీ రమేష్ గారు అండ్ అండ్ యోగా యోగా ఫర్ ఫర్ హెల్త్ సో ఆల్సో నారా చంద్రబాబు నాయుడు గారు అనౌన్స్డ్ ఆన్ దిస్ ఇంటర్నేషనల్ యోగా డే థీమ్ సో విత్ ది స్పిరిట్ ఎల్కేఆర్ గ్లోబల్ స్కూల్ ఆర్గనైజింగ్ ఇంటర్నేషనల్ యోగా డే and in, in this international yoga day program our kids from nursery to grade 10th all the students have taken a part and also the parents also encouraged and they have sent all the equipment to participate in this yoga program so we believe that yoga has a power and it improves the flexibility and physical and mental well-being and with this yoga it, it reduces the students' anxiety and the stress, and nowadays we know that in ancient days the people live for hundreds of years. But as the climate changes and the food conscious, lacking of food conscious, that the lifespan of the people is reducing every day. And nowadays the people are struggle to survive the sixty to seventy years of age. But this yoga is the mantra to be very healthy and fit so we inculcate in our daily life for the children and we do yoga in our school every day before starting of the session or the period and for encouraging us to organize such a programs we thank specially to our management so with this i conclude my speech హలో నంద్యాల న్యూస్ టెన్ మీ జుట్టు జరిగే సంఘటనని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా అయితే ఇంకా ఆలస్యం ఎందుకు మా వాట్సాప్ నెంబర్ నైన్ ఎయిట్ ఫోర్ నైన్ సెవెన్ డబల్ జీరో ఎయిట్ సిక్స్ ఫైవ్ కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి మా నంద్యాల న్యూస్ టెన్ ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి